ఇందిరమ్మ ఇండ్లలో డబ్బులు తీసుకుంటుండగా పట్టిస్తే 25,000 ఇస్తామన్న కాంగ్రెస్ ఎమ్మెల్యే. ఇందిరమ్మ ఇండ్లకు డబ్బులు ఇస్తే మీ ఇల్లు క్యాన్సిల్ అవుతుంది. డబ్బులు అడిగినట్లు తేలితే ఎంత పెద్ద వ్యక్తి అయినా సస్పెండ్ అవుతారు. డబ్బులు తీసుకుంటుండగా ఎవరైనా పట్టిస్తే వాళ్లకు 25,000 బహుమతి ఇస్తామని ప్రకటించారు.
ఎవరికైతే ఇల్లు వచ్చినాయో వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తాను. నాది రిక్వెస్ట్ అనుకోండి, ఓ విధంగా హెచ్చరికనే అనుకోండి, దాని గురించి బాధపడదు లేదు. ఎవరైనా మీ దగ్గర డబ్బులు ఇవ్వండి అని అడిగితే మీకు డబ్బులు కనుక ఇస్తే మీ ఇల్లు క్యాన్సల్ అవుతుంది. ఒకవేళ డబ్బులు ఇచ్చినట్టు తేలితే ఆ పార్టీలో ఎంతటి పెద్ద వ్యక్తి అయినా అతని పార్టీ నుంచి సస్పెండ్ చేయబడుతుంది. మూడవది, ఎవరైతే పట్టిస్తారో వారికి పార్టీ తరఫున 25,000 రూపాయలు బహుమతి ఇస్తారు. పట్టిస్తే ఎవరైనా డబ్బులు తీసుకొని ఎవరైనా వాళ్ళ ఇల్లు చేస్తే, కానీ మీ అందరికీ.